మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని దాదాపు అన్ని జిల్లాల్లో, అటు శ్రీకాకుళం మొదలుపెట్టి ఇక్కడ సత్యసాయి జిల్లా వరకు అన్ని జిల్లాల్లో భూసేకరణకు పూనుకుంటూ ఉన్నారు. ఈ భూసేకరణకు సంబంధించి 2013 చట్టం ఏదైతే చెప్తుందో, భూసేకరణ ప్రక్రియ ఏదైతే పాటించాలో, ఈ భూసేకరణ ప్రక్రియ సక్రమంగా ఈ ప్రభుత్వం అమలు చేయట్లేదు. 2013 చట్టం చాలా స్పష్టంగా చెబుతుంది, ఏ ప్రాంతంలో అయితే భూములు సేకరిస్తారో ఆ ప్రాంతంలో రైతుల యొక్క, ఆ గ్రామ ప్రజల యొక్క ఆమోదం కావాలి. ప్రభుత్వ రంగ సంస్థలు లేదా ప్రభుత్వ పరిశ్రమల కోసమైతే 70%, ప్రైవేట్ పరిశ్రమల కోసమైతే 80% ప్రజలు ఆమోదం తెలియజేయాలి. అట్లే గ్రామసభ జరిపి గ్రామసభ ఆమోదం తీసుకోవాలి. పరిశ్రమ పెట్టడం ద్వారా ఎన్ని వందలు లేదా ఎన్ని వేల ఎకరాల భూమి తీసుకుంటారు, ఆ భూములు పరిశ్రమకు తీసుకోవడం ద్వారా ప్రభావితమయ్యే రైతులు, రైతు కుటుంబాలు, వ్యవసాయ కార్మికులు, వృత్తిదారులు, ఇతర ఉపాధి కోల్పోయే వాళ్ళు ఎంతమంది సామాజిక ప్రభావ అంచనా వేయాలి. అయితే ఇలాంటి ఏ ప్రక్రియను కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా అడ్డగోలుగా ఈరోజు భూసేకరణ కొనుక్కుంటుంది. శ్రీకాకుళం జిల్లాలో పలాస ప్రాంతంలో గ్రీన్ఫీల్డ్ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో 1400 ఎకరాల భూసేకరణకు ప్రభుత్వం పూనుకుంటుంది. విజయనగరం జిల్లాలో ఇప్పటికే జిందాల్ అనే పరిశ్రమకు సుమారుగా 6-7 ఏళ్ళు అయింది. అల్యూమినియం పరిశ్రమ ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుందని కారు చౌకగా రైతులకు భూములు తీసుకున్నారు. ముఖ్యంగా గిరిజన రైతులు, గిరిజన పేదలు. ఇప్పటిదాకా ఎలాంటి పరిశ్రమ జిందాల్ పెట్టలేదు. 2013 చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు, ఏ పర్పస్ కోసం అయితే భూమి సేకరిస్తారో 5 సంవత్సరాల్లోగా ఆ భూమిలో ఆ పరిశ్రమ లేదా ఆ సంస్థ ఏర్పాటు చేయకపోతే ఆ భూమిని ఏ రైతుల నుంచి సేకరించారో ఆ రైతులు తిరిగి ఇవ్వాలి. ఇప్పటికి 7 సంవత్సరాలు అయింది, అయినా జిందాల్ పరిశ్రమ స్వాధీనంలోనే ఆ ల్యాండ్ ఉంది. జిందాల్ ఫ్యాక్టరీ యజమాని దాన్ని బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నాడు. ఆ డబ్బులను వేరే పనులకు మళ్లించారు. అక్కడ రైతులు కోరుతున్నారు, మాకు భూమికి పరిహారం న్యాయంగా ఇవ్వలేదు, పరిశ్రమ పెట్టలేదు, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు, అందుకని ఆ భూములు మాకు ఇవ్వండి, మేము తిరిగి వ్యవసాయం చేసుకుంటామని చెప్పేసి అడుగుతుంటే ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. మన్యం జిల్లాలో అదే పరిస్థితి. అదానికి భూములు కేటాయించారు, అదాని భూములు స్వాధీనం చేస్తున్నాడు, కానీ అక్కడ ఎలాంటి పరిశ్రమ పెట్టిన పరిస్థితి లేదు. అనకాపల్లి జిల్లాలో అయితే మిట్టల్ స్టీల్ ప్లాంట్ పేరుతో, బల్క్ పరిశ్రమ పేరుతో, లేదా వైజాగ్ చెన్నై కారిడార్ పేరుతో సుమారుగా 10,000 ఎకరాలకు పైగా రైతుల నుంచి దౌర్జన్యంగా భూములు తీసుకున్నారు. అక్కడ ఎలాంటి భూసేకరణ ప్రక్రియ 2013 చట్టం ప్రకారం అమలు చేయలేదు, కానీ దౌర్జన్యంగా రైతుల నుంచి భూములు లాక్కుంటున్నారు. ఏలూరు జిల్లాలో అదే పరిస్థితి, కృష్ణా జిల్లాలో అదే పరిస్థితి. రాజధాని విషయానికి వస్తే మొదటి దఫా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూలింగ్ పేరుతో సుమారుగా 54,000 ఎకరాలు, అందులో రైతుల భూములు 33,000 ఎకరాలు ఉన్నాయి, ప్రభుత్వం ఫారెస్ట్ భూములు మరొక 20,000 ఎకరాలు సుమారుగా ఉన్నాయి, 54,000 ఎకరాలు తీసుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేతిలో మళ్ళీ 30,000 ఎకరాలు కావాలని చెప్పేసి అంటున్నారు. మొదట రాజధాని నిర్మాణానికి దిక్కు లేదు, అక్కడ ఇస్తామన్నటువంటి కమర్షియల్ ప్లాట్లు ఇవ్వలేదు, రెసిడెన్షియల్ ప్లాట్లు ఇవ్వలేదు, డెవలప్మెంట్ ఏం చేయలేదు, మళ్ళీ కొత్తగా 33,000 ఎకరాలు ఏం చేస్తారు? ఈరోజు రాజధాని రైతులు పెద్ద గుబులు. గతంలో ఇచ్చిన రైతులు గుబులు ఉంది, మాకు ఇప్పుడు దాకా ఏమి ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు అక్కడ అంటున్నారు, మరి అక్కడ మళ్ళించి ఇక్కడ మాకేం అన్యాయం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు భావిస్తూ ఉంటే అక్కడే అయితే కొత్తగా మాకే వస్తారని చెప్పేసి ఇటీవల భూసేకరణ ప్రక్రియ ప్రారంభించినటువంటి కొత్త ప్రాంతంలో గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా ప్రాంతాలు, 3 జిల్లాల ప్రాంతాలకు వస్తుంది. ఆ 3 జిల్లాల్లో ఆందోళనగా ఉంది. ప్రత్యేకించి నెల్లూరు జిల్లా ఈరోజు ఒక ప్రధాన చర్చనీయాంశం, రాష్ట్రం అంతా చర్చనీయాంశంగా ఉంది. నెల్లూరు జిల్లా కరేడు అనే గ్రామంలో మొత్తం రాష్ట్రంలోనే అంత పెద్ద గ్రామ పంచాయతీ ఎక్కడ ఉండకపోవచ్చు. 18 హ్యామ్లెట్స్ ఉన్నాయి ఒక విలేజ్, కరేడు అనే విలేజ్ 18 హ్యామ్లెట్స్ ఉన్నాయి. 16,000 జనాభా ఉంది, 11,000 ఓట్లు ఉన్నాయి. ఆ ఒక్క గ్రామంలోనే 8,480 ఎకరాలను ఈరోజు ఇండోసోల్ పరిశ్రమ కోసం, సోలార్ పరిశ్రమ కోసం భూములు తీసుకున్నామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. 2013 భూసేకరణ చట్టం ప్రకారం గ్రామసభ జరపాలి. గ్రామసభలో ముక్త కంఠంతో 4,000 మంది ప్రజలు పాల్గొని మాకు ఈ పరిశ్రమ వద్దు, మా భూమి మాకు కావాలని చెప్పేసి అన్నారు. ఇటీవల నేను పర్యటించాను.
పచ్చని పంట పొలాలు అసలు రాష్ట్రంలో గోదావరి కృష్ణా డెల్టాలో మించిన పద్ధతిలో అక్కడ విభిన్నమైనటువంటి వైవిధ్యభరిత పంటలు పండుతున్నాయి. 2 కార్లు 3 కార్లు పంటలు పండే భూములను ఈరోజు ప్రభుత్వం విండోస్ సోలార్ పరిశ్రమ కోసం తీసుకుంటామంటుంది. తిరుపతి జిల్లాలో నాయుడుపేటలో ఎస్ఈజెడ్ కోసం, చిత్తూరు జిల్లాలో విమానాశ్రయం పక్కన బెంగళూరు 80 కిలోమీటర్ల దూరంలో విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయం, చెన్నై ఇంటర్నేషనల్ విమానాశ్రయం ఉంది. ఆ రెండు ఉండగా మళ్ళీ కొత్తగా ఇప్పుడు కుప్పంలో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు గారి యొక్క నియోజకవర్గంలో విమానాశ్రయం కావాలంట. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయన రాకపోకలు కావాలో తెలియదు. 2500 ఎకరాలు 2 కార్లు పడ్డే భూములను ఈరోజు అక్కడ విమానాశ్రయం కోసం తీసుకుంటారంట. సత్యసాయి జిల్లాలో 10,000 ఎకరాలు ఏపీఐఐసి పేరుతోటి, ఇప్పటికే లేపాక్షి హబ్ పేరుతోటి 8,000 ఎకరాలు తీసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తీసుకున్నారు. ఇప్పటిదాకా ఫ్యాక్టరీ పెట్టలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. కారు చౌక 8,000 రూపాయలు, 9,000 రూపాయలు, 10,000 రూపాయలు ఆ రోజు అడగంగా అడగంగా 1,00,000, 1,50,000, ఆ రకంగా గరిష్టంగా 1,50,000 పరిహారం ఇచ్చి భూములు తీసుకున్నారు. ఇప్పుడు కోట్లు అవుతున్నాయి అక్కడ భూముల విలువ. కానీ రైతుల చేతిలో భూములు లేవు, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు. మళ్ళీ ఇప్పుడు హిందూపురం పెనుగొండ ప్రాంతంలో ఏపీఐఐసి కోసం మరొక 5,000 ఎకరాల భూములు కావాలని చెప్పేసి అడుగుతున్నారు. అనంతపురం జిల్లా గుత్తి ప్రాంతంలో 17,000 ఎకరాల్లో సోలార్ పరిశ్రమ పెడతారట. నంద్యాల జిల్లాలో పిన్నాపురం అనే విలేజ్ ఉంది. ఆ మొత్తం విలేజ్లో ఉన్న భూమి అంతా 8,600 ఎకరాల పైగా ఉంటే 8,300 ఎకరాల భూమిని గ్రీన్కో కంపెనీకి ఇచ్చేస్తుంది ప్రభుత్వం. ఇక ఆ లెక్కన ఊరు తప్ప, ఊర్లో జనం తప్ప భూమి వాళ్ళకు ఉండేందుకు వ్యవసాయానికి భూమి ఉండదు, పశు పోషణ భూమి ఉండదు, గ్రామం విస్తరించాలంటే విస్తరించిన భూమి ఉండదు. ఈ రకంగా రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అడ్డగోలుగా ఈరోజు భూసేకరణ పూనుకుంటుంది. ఈ రకమైన భూసేకరణ ద్వారా నాకు అనిపిస్తుంది ఒక నయా జమీందారీ వ్యవస్థను సృష్టించే పనిలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. Is of doing business అట. ఎవరికి is of doing business? పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు, వాళ్లకు సేవ చేయడం కోసం తప్ప ఎవరైతే తరతరాలుగా భూమిని నమ్ముకొని ఆ భూమిలో బంగారు పంటలు పండిస్తూ మొత్తం దేశానికి ఆహారాన్ని అందిస్తున్నటువంటి రైతాంగం యొక్క సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం విస్మరిస్తూ ఉంది. భూసేకరణ చట్టాన్ని తొంగలో తొక్కుతూ ఉంది.
న్యాయమైన నష్టపరిహారం లేదు, పునరావాసం లేదు, చట్టబద్ధమైన పద్ధతి లేదు, గ్రామ సభల ఆమోదం లేదు. అడ్డగోలుగా ఈరోజు దౌర్జన్యంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ఇది ఈ రకమైనటువంటి అడ్డగోలు భూసేకరణను ఈరోజు ప్రజలు హర్షించరు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు పునరాలోచించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో మొన్నటికి మొన్న ఆగస్టు 1వ తేదీ ప్రభుత్వ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ CCLA అధికారులతో కలిసి కూర్చొని కడప జిల్లాలో మైలవరం మండలంలో 1200 ఎకరాలు, నంద్యాల జిల్లాలో 1700 ఎకరాలు సోలార్ కోసం కేటాయించేశారు. ఎవరో సొమ్ముని రైతుల భూములను రైతుల యొక్క అనుమతి లేకుండా, రైతుల యొక్క ఆమోదం లేకుండా ప్రైవేట్ సోలార్ కంపెనీలు కేటాయించే అధికారం మీకు ఎక్కడేం చెప్పేసి అడుగుతున్నా. అన్నమయ్య జిల్లాలో ముదివేడు అనే ప్రాంతంలో రిజర్వాయర్ కోసం రైతులకు ఎలాంటి రూపాయి కూడా పరిహారం ఇవ్వకుండా రిజర్వాయర్ కట్టేశారు. భూములను నీళ్ళలో మునిగిపోయినాయి. ఇప్పటికి ఒక్క రూపాయి పరిహారం లేదు. అంటే ఈ రకంగా రైతుల యొక్క జీవించే హక్కును కాలరాస్తుంది ప్రభుత్వం. 2013 చట్టం ఏదైతే ఒక రక్షణ కల్పించిందో రైతాంగానికి, భూమి మీద ఆధారపడి బతికే వ్యవసాయ కూలీలకు, ఉపాధి పొందే వృత్తిదారులకు ఆ రక్షణ కవచాన్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రంలో ఉండే బీజేపీ యొక్క అండతోటి తునాతునకలు చేస్తూ ఉంది. కేవలం కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలు మాత్రమే ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. రాబోయే కాలంలో ఏర్పడే ఆహార భద్రత సమస్య ఏంటి? లక్షల ఎకరాల పంటలు పండే ఈ భూములను పరిశ్రమల పేరుతోటి మీరు తీసుకుంటే ఏం కావాలి భవిష్యత్తు? నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ప్రభుత్వం చేతుల భూములు ఉన్నాయి. ప్రకాశం జిల్లా దొనకొండ ప్రాంతంలో వేల ఎకరాలు వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయి. ప్రకాశం జిల్లా నిమ్స్ ప్రాంతంలో నిమ్స్ ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నారు ఇండస్ట్రియల్ కారిడార్, అక్కడ ప్రభుత్వం చేతుల భూములు ఉన్నాయి. ఆ భూముల్లో పరిశ్రమలు పెడదాకా పెట్టలేదు. ఇట్లాంటివన్నీ అక్కడ పెట్టచ్చు కదా. మేము అడుగుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాము, ఎక్కడైతే వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయో, వ్యవసాయ యోగ్యం కాని భూములు ఉన్నాయో అక్కడ పెట్టండి, మీరు నచ్చిన పరిశ్రమ పెట్టండి, ఉపాధి కల్పించండి, నిరుద్యోగ యువతకు ఒక జీవనోపాధి కల్పించండి. అలా కాకుండా పరిశ్రమలు పెడతామనే పేరుతోటి రైతుల భూములు కొల్లగొట్టేసి రోజు రైతులను, మన రాష్ట్ర జీడిపిని కూడా ముంచుతూ ఉన్నారు. ఒక కరేడు గ్రామంలోనే నేను లెక్కేశాను, ప్రతి ఏటా 100 కోట్ల రూపాయలు మన రాష్ట్ర జీడిపికి ఆ గ్రామ రైతాంగం, వ్యవసాయ కార్మికులు, మత్స్యకారులు సంపదను చెల్లిస్తున్నారు.
కేవలం 15-20 అడుగుల లోతులో నీళ్లు పడుతున్నాయి సముద్రం ఒడ్డున, మంచినీళ్ళు, బంగారు పంటలు పండుతున్నాయి. అలాంటి పచ్చని పల్లె పొలాలను రోజు కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చట్ట విరుద్ధం. ఈ రకమైన దుర్మార్గం ప్రయత్నాన్ని ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.